నెల్లూరు రూరల్ నియోజకవర్గ ప్రజలందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియచేస్తూ, నూతన సంవత్సరం సందర్భంగా నేను కానీ నా తమ్ముడు గిరి కానీ ఇద్దరం ఊర్లో అందుబాటులో ఉండటం లేదు. దయచేసి జనవరి ఒకటో తారీఖున మమ్మల్ని కలిసేదానికి బొకేలలో, పూలమాలలో ఎలాంటి వాటిని తీసుకొని రావద్దు. మేమిద్దరం కూడా అందుబాటులో ఉన్నాం. అదేవిధంగా రూరల్ నియోజకవర్గంలో ఉండే తెలుగుదేశం పార్టీ నాయకులకి, కార్యకర్తలకి, నా శ్రేయోభిలాషులకి, మిత్రులకి అందరికి కూడా నా అభ్యర్థన, ఎక్కడా కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియచేస్తూ నాకు ఫ్లెక్సీలు కట్టవద్దు, ఆడంబరాలకు పోవద్దు. దయచేసి రూరల్ నియోజకవర్గంలో ఉండే నా శ్రేయోభిలాషులందరూ కూడా నూతన సంవత్సరం పర్వదినాన ఎక్కడా కూడా హంగు ఆర్భాటాలు లేకుండా సేవా కార్యక్రమాలు చేపట్టాలని, సేవా కార్యక్రమాలతో ఈ నూతన సంవత్సరాన్ని ప్రారంభించాలని, మీ మీ ప్రాంతాల్లో ఎక్కడికెక్కడ మీ శక్తి కొద్దీ పేదలకి, నిరుపేదలకి, అనాథలకి అండగా ఉండే విధంగా సేవా కార్యక్రమాలు చేపట్టాలని, నూతన సంవత్సర వేడుకలకి నేను కానీ నా తమ్ముడు గిరి కానీ పూర్తిగా దూరం అని చెప్పని, ఎవరు అందుబాటులో ఉండమని చెప్పని సేవా కార్యక్రమాలు చేపట్టాలని ప్రజలందరికీ కూడా నా శ్రేయోభిలాషులందరికీ మనవి చేస్తున్నాను.